సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే ఎలా చేసావు కదరా ఎలా ప్రేమిస్తుందా ఎలా ప్రేమిస్తుంది ఖచ్చితంగా ప్రేమించదు మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి వాళ్ళు అప్పుడు ఎలా చేస్తారు మా పిసిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను హే హాయ్ మాయడార్ లేదు ఇప్పుడే ఆఫీస్కి వచ్చా నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్ లో ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను నైస్ పాప పేరేంటో తెలుసా ఏంటి మాయా మాయా సో స్వీట్ ఆఫ్ యూ హే అల్ లవ్ యూ హే ఐ లవ్ విత్ యూ నీటిల్ తీసుకున్నారు కొంచెం వీక్ గా ఉన్నాను వీక్ కాల్ చేస్తానే బాయ్ బాయ్ హే దట్స్ ఇట్ లవ్ అంటేనే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్ రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ రా అలా నేను ప్రేమించలేను రా మరి నిజం చెప్పి ప్రేమిస్తాను నిన్నటి నుంచి ఎన్ని మెసేజెస్ పంపించాను ఒక్క మెసేజ్ కొత్త లైన్ జో కొట్ వచ్చింది చెప్పనా యు సీన్ ఎవర అసలు హే మేము గుర్తున్నామా నేను గీతూ ఎవరిని వెతుకుతున్నావు అవును జాను ఇంటి వచ్చింది కదా జాను చూసానే ఇక్కడెక్కడ ఉండాలి

రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నీతోనే బతకాలి అని ఉంటాడు రాదావాళ్ళిద్దరి మధ్యలో మనం వద్దు అడ్వైజా ఐ మీ సార్ మీ టూ ఎలా ఉంది బాగుంది నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా ఇష్టమా ప్రాణం ఏంటి ఆలోచిస్తున్నావు నా ఫ్యూచర్ రా ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసావు ఎన్ని లెటర్స్ పెయింట్ అయింది ఎంత హైట్ లో గీసారు ఒక్కరే గీసారా వంద మంది గీసారా దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది నాకేం అనిపిస్తుందో తెలుసా చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీసాను ఐఎమ్ సో హ్యాపీ మనుషుల మొహాలు నీకు నచ్చవా అందులో ఒక నిజం ఉండదు కదా మరి నా మొహం మాత్రమే కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం ఆ ఫ్రెష్నెస్ అందులో నిజం ఉంది టెన్షన్ కూడా ఉంది నీకు ప్రేమించడం ఇష్టం నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం అందుకు నేను నాకు నచ్చాను కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నా అవును ఆ తర్వాత విడిపోవాలనిపిస్తది కనిపిస్తది విడిపోదాం విడిపోయేంతవరకు హ్యాపీగా ప్రేమించుకుందాం తొడుతుతుదికి నేనరో దర్కెను కచ్చితంగా విడిపోతామా నా మావ బాబా అయ్యో దేక్ చేం చూపిస్తాడు హై నీకు నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా కొంతకాలమే ప్రేమిస్తానంటే నమ్మట్లేదు నువ్వేనా చెప్తావని తీసుకొచ్చాను ఎవరైనా అలా తీసుకొస్తారా నేను తీసుకొచ్చాను ఏం లాగా ఇది తీసుకొచ్చి ఈ మ్యూజియంలో పెట్టాలి దాన్ని చేసే తీర్తావులే చేయకుండా వాడొదడు నువ్వు వదిలించుకోలేవు అలాంటిది వాడిలా ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకటి ప్రేమ నచ్చనంత వాడు విడిపోయినా అంతే ఇంకొకరితో పోలికుండదు కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు జను నేను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని ఇంకొకసారి వచ్చావంటే చంపేస్తాను ఏ ఏంటి కూల్ ఎందుకు అమ్మాయితో విడిపోయా ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి ఎక్కువ కాలం ఎవరైనా విడిపోతారా ఇంకా నమ్మలేదా నేను కారణాలు లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు చూసుకో అమ్మాయిలు అంటే నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు నైన్ లవ్ స్టోరీస్ నీ నెంబర్ తెన్నా అమ్మా రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ అమ్మా ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేశావా చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు కానీ లాగా ఆలోచిస్తున్నా ఎందుకు ఇంతమంది అమ్మాయిని లవ్ చేసావు నేను లవ్ లైక్ ఉండలేను నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా ఎందుకు లేరు ఎవరు

విడిపోతారా? చెప్పేస్తే చాలు లైఫ్ లైఫ్ లాంగ్ ంత లవ్ ని ఐ లవ్ యూ అనే మూడు పదాల్లో పెట్టలేము అందుకే ఐ లవ్ యూ అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు ఏంటి దొక్కలో గేమో

అమ్మాయిలు లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్లు రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ అంతేరా పొద్దు పొద్దున చూసా వీడికే కోపం వచ్చింది గర్ల్ ఫ్రెండ్ చూసే దాని కోపం రాదా ఏంటి అలాగే నిజం చెప్పలేం కదా అందుకే ఈ నిజంలో ఈ అబద్ధం కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ చూసినా తనకు హ్యాపీ అంటే నాకు లవ్ వాడు నేను చూడు అవును మందు తాగుతున్నా దీనిలో కలుపుకుందాం అంటున్నా నువ్వు టెస్ట్ చేసి చూడు చూడు ఊరుకో నీ గురించి నాకు తెలీదా అయినా వాడు ఫ్రెండ్షిప్ మనమే నేను ముందే చెప్పాను విన్నావా వినాల్సిందే నువ్వు కరెక్ట్